పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో. వైసీపీ రాయబారం పంపినట్లు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి మరోసారి రాజకీయంగా తన పార్టీని పునాదుల స్థాయి నుంచి బలోపేతం చేసేందుకు వచ్చే ప్రయత్నాలు మొదలుపెట్టారు. ఈసారి కాస్త ఆలోచించి ఆచితూచి నిర్ణయాలు తీసుకోబోతున్నారా అంటే అవుననే చర్చలు ఏపీ రాజకీయ వర్గాల్లో వినిపిస్తున్నాయి. ఇదిలా ఉంటే తాజా సమాచారం ప్రకారం వైసీపీ రాజకీయాల్లో ఓ సంచలనం చోటు చేసుకుంటుందని తెలుస్తుంది. ఓసారి పార్టీ నుంచి బయటకు వెళ్లిన పార్టీకి దూరంగా ఉన్న నాయకుల విషయంలో జగన్ ఏమాత్రం పట్టించుకోరు, బుజ్జగింపు రాజకీయాలు కూడా చేయరు అన్న విషయం అందరికీ తెలిసిందే. ఈ క్రమంలోనే గత ఏడాది కాలంలో అనేక మంది నాయకులు బయటకు వెళ్లిపోయినా ఒకరిద్దరు నాయకులతో తప్ప జగన్ సంప్రదించేదే లేదు. వారిని పార్టీలో ఉండమని కోరింది కూడా లేదు. పెద్ద నాయకుల విషయంలో కూడా జగన్ చాలా లైట్గా ఉండి తీసుకున్నారు. అయితే తొలిసారి ఓ సంచలన విషయం వైసీపీలో చోటు చేసుకుంది. విజయవాడ మాజీ ఎంపీ కేశినేని నానికి ఆదివారం వైసీపీ రాయబారం పంపినట్లు తెలుస్తుంది. కమ్మ సామాజిక వర్గానికి చెందిన నాని గత ఎన్నికలకు ముందు తెలుగుదేశం పార్టీని వీడి వైసీపీలోకి వచ్చి వైసీపీ కండువా కప్పుకొని విజయవాడ ఎంపీగా పోటీ చేసి ఓడిపోయారు. రెండుసార్లు తెలుగుదేశం పార్టీ నుంచి ఎంపీగా గెలిచిన నానికి కృష్ణా జిల్లాలో మంచి పేరుంది. గత ఎన్నికల్లో వైసీపీ నుంచి పోటీ చేసిన నాని సొంత తమ్ముడు కేశినేని చిన్ని చేతిలో పరాజయం పాలయ్యారు. ఆ తర్వాత రాజకీయాలకు కూడా దూరంగా ఉంటానని ప్రకటించారు. అయితే నియోజకవర్గాల పునర్విభజనతో పాటు సామాజిక సమీకరణలు, అటు నానికి వ్యక్తిగతంగా ఉన్న ఇమేజ్ నేపథ్యంలో నానిని తిరిగి పార్టీలోకి తీసుకొచ్చే ప్రయత్నాలైతే జగన్ మొదలుపెట్టినట్లు తెలుస్తుంది. మరి ఈ విషయంలో కేశినేని నాని ఎలా స్పందిస్తారో చూడాలి. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM. పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో.